వీధిలో ఆడుకుంటున్న పిల్లలను ఫోటోలు తీసి విక్రయానికి పెట్టిన ఘటన చంద్రగిరిలో చోటు చేసుకుంది. చంద్రగిరి పట్టణంలోని రాములవారి గుడి పక్కన వీధిలో నివాసం ఉంటున్న చిన్నారులను అదే ప్రాంతంలో నివాసం ఉంటున్న అనాథాశ్రమ నిర్వాహకుడు మణికంఠ ఫోటోలు తీశాడు. అనంతరం ఆ ఫోటోలను తిరుపతి పరివాహక ప్రాంతంలో పిల్లలు లేని వారికి పంపి ఒక్కో కుటుంబం దగ్గర అరవై వేలకు పైగా వసూలు చేశాడు. నగదు చెల్లించిన ఓ బాధిత కుటుంబం మణికంఠ ఇంటి వద్దకు చేరుకోగానే అసలు విషయం బయటపడింది. మణికంఠకు డబ్బులు ఇచ్చి మోసపోయిన మురుగన్ గ్రామ ప్రజలు మణికంఠపై చంద్రగిరి పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఈ ఊర్లో ఏం జరిగిందంటే మా బాబు వాడు కూర్చోండి ఆయన కూర్చోంటే ఆ వాటిని వచ్చి మేము ఆడ బండ మీద కూర్చొని ఉన్నాము. బండ మీద కూర్చోంటే ఈ బిడ్డ ఎవరమ్మా అని చెప్పి ఆ పాప అడిగింది. ఆ పాప బిడ్డలు లేని పాప, అమ్మా ఆ బాబును మాకు ఇచ్చేస్తామని చెప్పి అనాథ బిడ్డ ఉండారు అని ఫోటోలు పెట్టినారమ్మా మాకు అని చెప్పినేసి ఆ బిడ్డ అడిగింది. మా మా బిడ్డ కూడా అనాథ బిడ్డ కాదు మా బిడ్డ అని చెప్పినేసి మేము అన్నాము. అంటే మళ్ళా వాళ్ళు మా దగ్గర డబ్బు తీసుకున్నారు అనేసి అడిగి పోతే వాళ్ళు లేడు, వాడు భార్య ఉంటే అడిగితే మాకు తెలియదు అని చెప్పి భార్య అనింది. అంటే మళ్ళీ మేము కంప్లీట్ ఇద్దామని మళ్ళీ ఆడికి పూసినాము. మళ్ళీ ఆడ కంప్లీట్ ఇచ్చేసి వచ్చినాము. ఫలానా పని చేస్తారని తెలియదు, వాళ్ళు అనాథ ఆశ్రమం పెట్టుకున్నారు కాబట్టి అనాథ పిల్లకాయలకి వ్యవసాయం చేస్తున్నారని చెప్పి అన్నారు. మేము పోలా చూడలేదు చూడలేదు సార్. వాళ్ళ పేరు ఇప్పుడు తెలిసింది, వాళ్ళు తిరుపతి వాళ్ళు చెప్తే తెలిసింది మనకంట అని. ఆ ఎరక మా పేరు కూడా తెలియదు మాకు. నా పేరు నారాయణమ్మ.
నిన్న మా పిల్లోడు ఆడుకుంటా ఉంటే బిడ్డ మాకు వాట్సాప్ లో పెట్టినారు, అనాథ బిడ్డ, తల్లిదండ్రులు ఎవరు లేరు అని చెప్పినారు. మాకు మాకు డెబ్బై వేలకి అమ్మేసినారు ఆ పిల్లవాడిని అని చెప్పింది సార్ ఆమె వచ్చి. మేము అప్పుడు రెస్పాన్స్ అయ్యి పోలీసులు చెప్పాము సార్. మేము పోలీసులు కూడా ఏం మాత్రం రెస్పాన్స్ అనేదే లేదు సార్. పోలీసులు కూడా మళ్ళీ మీడియా వాళ్ళు అంతా వస్తా పోతా ఉన్నారు సార్. మా బిడ్డని ఎలాగైనా, నాకు పదహైదు ఏళ్ళు అయింది సార్ పెళ్ళి అయ్యారు, బిడ్డలు లేరు. ఫస్ట్ టైం ఇదే మగబిడ్డ, ఎవరికి లేదు సార్ నాకు. వాళ్ళు ఇటా పని చేస్తారని మాకు తెలియదు. వాళ్ళు వచ్చి కూడా రెండేళ్ళు అవుతాం సార్ వచ్చి. కానీ ఇటా పని వాళ్ళ కూతురు వచ్చి పోతా ఉంటుంది, మా పిల్లోని కూడా ఎత్తుకొని పోతా ఉంటుంది సార్ వాళ్ళ ఇంటికి. కానీ వాళ్ళు ఇటా పని చేస్తారని మాకు తెలియదు సార్. నా పేరు రోజా సార్, మా ఆయన పేరు మురళి.